నిన్న అహ్మదాబాద్లో జరిగిన
నా అంజనా.
విమాన దుర్ఘటనలో దాదాపు రెండు వందల అరవై తొమ్మిది మంది ప్రయాణికులు చనిపోవడం జరిగింది. ఇందులో భారతదేశ పౌరులే కాక విదేశీయులు చాలామంది ఉన్నారు. అందులో ఈ దుర్ఘటనలో విమానంలో ఉన్న ప్రయాణికులే కాక అక్కడ ఉన్న మెడికల్ కాలేజీ పీజీ డాక్టర్లు కూడా చనిపోవడం చాలా దురదృష్టకరం. ఇటువంటి దురదృష్టకర సంఘటనలు ఇంకొకసారి జరగకుండా విమానయాన శాఖ తగు చర్యలు, గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పని, అలాగే రెండు వందల అరవై తొమ్మిది మంది వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ బంధువులకు, వాళ్ళకందరికీ ఆ భగవంతుడు మనశ్శాంతిని ప్రసాదించాలని కోరుకుంటూ, ఇటువంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా ఎవరైతే విమానయాన శాఖ మంత్రి ఉండారో దీన్ని బేషరతుగా ఆయన రాజీనామా చేయాలని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కోరుకుంటున్నాము. ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అహ్మదాబాద్లో జరిగిన.